Hi dear students and parents, welcome back to my channel. మనకి అందరూ BTech first year కూడా జాయిన్ అయిపోయారమ్మా. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు కానీ మన మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళు కానీ స్టూడెంట్స్ అందరూ బీటెక్ ఎక్కడ చేరారంటే IIT లో చేరారు, ప్లస్ ఎన్ఐటీలో చేరారు, ప్లస్ త్రిబుల్ IT కానీ, అదేవిధంగా ప్లస్ జిఎఫ్టిఐ, ఈ విధంగా కొంతమంది కూడా కొంతమంది లోకల్ కాలేజెస్లో ఏపీ మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ, ఏపీ స్టూడెంట్స్ కానీ, లోకల్ తెలంగాణ స్టూడెంట్స్ కానీ, apeapcet స్టూడెంట్స్ కూడా క్లాసులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. మరి IIT వాళ్ళకైతే ఆల్రెడీ 1 మంత్ కూడా అయిపోయింది క్లాసులు స్టార్ట్ అయ్యి. లాస్ట్ మనకి ఆగస్టు 1 నుంచి స్టార్ట్ అయినాయి అమ్మ క్లాసులు. ఫస్ట్ నుంచి అయితే స్టార్ట్ అయినాయి IIT వాళ్ళకి. ఇంకా సపోజు ఎన్ఐటి వాళ్ళు, జిఎఫ్టీ వాళ్ళకి ఇప్పుడే స్టార్ట్ అయింది. ఆల్రెడీ లోకల్ కాలేజ్ కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది. జిఎఫ్టీలో కూడా ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. మనకు సంబంధించిన కొంతమంది ఇన్ఫర్మేషన్ చెప్పే దాని ప్రకారం ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇప్పుడు బీటెక్ ఫస్ట్ ఇయర్లో ఎలా ఉండాలి, స్టూడెంట్స్ ఎలా ఉంటే మంచి గ్రేడు మంచి మార్క్స్ వస్తాయి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుని, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మరి JEE 2026కి సంబంధించిన మీకు గైడెన్స్ కావాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గైడెన్స్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మరి కొంతమంది పల్లెటూరులో ఉంటే రూరల్ ఏరియా నుంచి డైరెక్ట్గా IIT కి వెళ్ళారు, ఎన్ఐటికి వెళ్ళారు, అక్కడ ఎలా ఉండాలి ఏదైనా ఓకే. లోకల్ కాలేజీల్లో కూడా మనం చదువుకోవాలి. ఎక్కడైనా IIT లో చేరినంత మాత్రాన మీకు మార్క్స్ వాళ్ళు ఇవ్వరు. ఎన్ఐటిలో చేరిన టాప్ ఎన్ఐటిలో చేరినంత మీకు మార్క్స్ ఊరినే ఇవ్వరు. కష్టపడాలా, మీరు కష్టపడితే. ఇప్పుడు ఏంటంటే మీరు JEE అయినా ఎంసెట్ అయినా దీని ద్వారా గేట్లోకి ఎంట్రీ అయ్యి పాస్ అయిపోయారమ్మ. గేట్ లోపలికి ఎంటర్ అయ్యారు, క్యాంపస్ లోపలికి, అంతే, అంతవరకే. అంతేగాని మీరు ఏదో అయిపోయింది అని కలలు కనమాకండి. ప్రతి ఒక్క స్టూడెంట్ కానీ పేరెంట్ కానీ నాకు బీటెక్ అయిపోయింది, నాకు ప్లేస్మెంట్ వచ్చిందని పగటి కలల్లో నుంచి బయటకు రండి, వాస్తవ పరిస్థితులకు రండి. మీరు ఏ విధంగా ఉండాలి, మరి ఫస్ట్ మీరు జాయిన్ అయిన తర్వాత మీరు అందరూ కూడా సెటిల్ అయ్యారని నేను అనుకుంటున్నాను. హాస్టల్లో సెటిల్ అయిపోయారు స్టూడెంట్స్ అందరితో. మరి ఫస్ట్ 1 మంత్ కూడా మీకు హనీమూన్ పీరియడ్ ఉంటుందమ్మా, గుర్తుపెట్టుకోండి. తర్వాత వాళ్ళు స్టార్ట్ చేస్తారు ఇక IIT ఎన్ఐటీలో కానీ లోకల్ కాలేజీల్లో కూడా హనీమూన్ పీరియడ్. ఆ హనీమూన్ పీరియడ్ అయిపోయిన తర్వాత ఒక 1 మంత్ ఉంటుంది. మరి ఈ 1 మంత్లో మీరు హాస్టల్స్లో కానీ హోమ్ సిక్ ఉంటుంది కొంతమంది స్టూడెంట్స్, అంత సెటిల్ అయిపోవాలి. అందరూ కూడా సెటిల్ అయిపోయి హ్యాపీగా ఏంటంటే తెలుగు వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్క ఇన్స్టిట్యూట్లో ఎన్ఐటీలో కానీ మరి IIT లో కానీ ఇన్స్టిట్యూట్లో తెలుగు వాళ్ళు ఉంటారు, నో ప్రాబ్లం. క్లాస్కి 10 మంది 20 మంది తెలుగు వాళ్ళు ఉండొచ్చు. తర్వాత లోకల్ కాలేజీలు అంటే ఇబ్బంది లేదు, తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ అందరు తెలుగు వాళ్ళే కాబట్టి ఇబ్బంది మీకు పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. అక్కడ కూడా మీరు ఫ్రెండ్షిప్ చేసుకోండి. హాస్టల్స్లో కూడా మీరు కంఫర్ట్గా ఉండండి. ఏమైనా మీకు హాస్టల్ నచ్చకపోతే వాళ్ళకి కంప్లైంట్ చేయండి, వాళ్ళ హాస్టల్ ఇష్యూస్ రిజిస్టర్ చేయాలి. ఇవన్నీ అంటే సెటిల్ డౌన్ అయిన తర్వాత మనం చేయాల్సిన పని ఏంది, మనం ఫస్ట్ మన లాజిక్ ఏంటంటే గుడ్ మార్క్స్ తెచ్చుకోవాలమ్మా. ఫస్ట్ ఇయర్లో try to get good marks from first year ఆన్వర్డ్స్లోనే. ఫస్ట్లో అందరికీ సెమిస్టర్స్ ఉంటాయి.
ఫస్ట్ సెమిస్టర్లోనే మంచిగా మార్క్స్, ఎప్పుడైనా ఫస్ట్ సెమిస్టరు ఫస్ట్ ఇయర్లో బ్యాక్లాగ్స్ ఉంటే మీరు ఒక పెద్ద ఊబిలో ఉండిపోయినట్టు గుర్తుపెట్టుకోండి. ఆ ఊబిలో నుంచి కిందకి రాలేరు. సెకండ్ ఇయర్ వెళతారు, ఫస్ట్ ఇయర్ సబ్జెక్టులు ఫస్ట్ సెమిస్టర్ సెకండ్ సబ్జెక్టులు అలాగే ఉండిపోతాయి. ఎందుకంటే ఫస్ట్ ఇయర్ చాలా, ఫస్ట్ సెమిస్టర్ కానీ సెకండ్ సెమిస్టర్ కానీ ఆల్మోస్ట్ ఆల్ అన్ని IITల్లో కూడా కామన్గా ఉంటుంది, లోకల్ కాలేజీల్లో కూడా కామన్గా ఉంటుంది. ఈ కామన్గా ఉండేటప్పుడు ఏంటంటే కొంతమంది ఫిజిక్స్ మ్యాథమెటిక్స్ ఉంటుంది, పైథాన్ ఉంటుంది, సి ప్రోగ్రామ్ ఉంటుంది, మ్యాథమెటిక్స్ గ్రావెల్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. ఫిజిక్స్ కొద్దిగా మరి ఇవి మీరు కొంతమంది సిఎస్సి వాళ్ళు వెళ్తారు, కొంతమంది దానిలో కార్పెంటరీ వర్క్ కూడా చేయాలి, కొంతమంది ఇవన్నీ ఉంటాయి. సో నాన్ సిఎస్సి వాళ్ళకి ఏంటంటే ఇదేంది నేను సిఎస్సి చేరాను కదా ఇవన్నీ చేపిస్తున్న వర్క్ షాప్ ఉంటుంది, ఫిజిక్స్ కెమిస్ట్రీ నాకెందుకు అనే ఉంటుంది. అలాంటి ధోరణి వద్దు. మీరు సిఎస్సి అయినా సిఎస్సి ఏఎంఎల్ అయినా you have to do whatever the మరి కరికులం ఏ విధంగా ఉందో ఆ విధంగా మీరు కరికులంలోకి చూసుకోవాలి అది. అంతేగాని నేను సిఎస్సి చేరాను మొత్తం నాకు ఫస్ట్ ఇయర్ అంతా సిఎస్సి ఉండాలంటే అలా ఉండదు, అలా ఉండే పరిస్థితి లేదు. అందుకని ఫస్ట్ ఇయర్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ సబ్జెక్ట్ ఉన్నా ఏ చెత్త సబ్జెక్ట్ ఉన్నా కానీ మీరు యాక్సెప్ట్ చేసి మంచి మార్క్స్ తెచ్చుకోండి, మంచి సీజీపీఏ తెచ్చుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా సీజీపీఏ తెచ్చుకోండి. నాకు తెలుసు కదా స్టూడెంట్స్ యొక్క మెంటాలిటీ. తర్వాత సెల్ఫ్ స్టడీగా ఉండాలమ్మ మీరు. Self study, avoid spoon feeding. చాలామంది కూడా నారాయణ, చైతన్య ఇలాంటి కార్పొరేట్ కంపెనీ కాలేజెస్ నుంచి వచ్చి ఉంటారు. అక్కడ ఏంటంటే వెంట పడతారు, ఎందుకంటే మన ఫీజులు కడతాం, లక్షల లక్షలు డొనేషన్ ఫీజులు కడుతున్నాం కాబట్టి వాళ్ళు వెంట పడేసి మనకి అక్కడ వాళ్ళు ఉంటారు కదా జూనియర్ లెక్చరర్స్ అంటారు, వాళ్ళని స్టడీ అవర్స్ అని చదివి. ఇక్కడ మీరు ఎన్ఐటీలో కానీ లోకల్ కాలేజీలో కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కడా ఉండదు. వాళ్ళు బోర్డు మీద చెప్తారు, వెళ్ళిపోతారు. అసలు IITలో అయితే అది కూడా చెప్పరంట. IITలో ఎన్ఐటీలో సపోజ్ బిట్స్ పిలానీలో ఈవెన్ అటెండెన్స్ కూడా తీసుకోరంట అమ్మ, అది గుర్తుపెట్టుకోండి. ఒక అసైన్మెంట్ ఇస్తారు, that is you have to complete it, you have to show the result, that's all. Weekly ఒక అసైన్మెంట్ ఇస్తారు, దాన్ని బేసుకుని మార్కులు ఇవ్వటం అయితే జరుగుతుంది. స్పూన్ ఫీడింగ్ ఉండదు. మీరు ఇంటర్ కాలేజెస్ వైజ్గా స్పూన్ ఫీడింగ్ అయితే ఎట్టి పరిస్థితుల్లో మీకు ఉండే ప్రసక్తి లేదు. Try to concentrate on course and syllabus and syllabus of complete subject అనమాట. ప్రస్తుతం చేరిన తర్వాత స్టార్టింగ్లో వెళ్ళారు మీరు, వాళ్ళు అయినా అవ్వకపోయినా అసలు వాళ్ళు బుక్స్ ఇస్తారు కదా, ఇప్పుడు అంతా ఆన్లైన్ ఇచ్చారు సిస్టంలో. ప్రతి ఒక్క యూనివర్సిటీ ఎన్ఐటి వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క బ్రాంచ్ ఈసీఈ కంప్యూటర్స్ సిలబస్ ఏంది ఒకసారి చూసుకోండి. ఫస్ట్ ఇయర్ సిలబస్ అంతా చూసుకోండి. చూసుకుంటే ఏంటంటే క్లాసులో చెప్పేటప్పుడు మీకు అర్థం అవుతుంది. ఒక్కొక్క ప్రొఫెసర్ కానీ లెక్చర్ కానీ సిలబస్ చెప్పరు, డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళిపోయి చాప్టర్ 1 ఇది యూనిట్ 1 చెప్పేసేసి తర్వాత మీరు ముఖ్య ఈ వీళ్ళు మీరేం చేస్తారంటే ప్రతిరోజు కూడా క్లాసులన్నీ అటెండ్ అవ్వండి. Make your notes from class room while preparation, while professor teaching అనమాట. టీచరు మరి క్లాసులో ఉన్న ప్రొఫెసర్ చెప్పేటప్పుడు మీరు అన్ని నోట్స్ క్లియర్గా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఒకటి నోట్స్, రెండు రకాల నోట్స్లు ఉండాలి ప్రతి సబ్జెక్టుకి. ఒకటి క్లాస్ నోట్స్ పెట్టుకోండి, ఒకటి రూమ్లో మీ యొక్క రూమ్లో సపరేట్గా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. క్లాసులో ఏంటంటే జస్ట్ హెడ్లైన్స్ రాసుకుంటాం కదా, జస్ట్ హెడ్లైన్స్ రాసుకుంటాం. రెండు నోట్స్లు ఒక్కొక్క సబ్జెక్ట్కి రెండు నోట్స్లు ప్రిపేర్ చేసుకునే విధంగా ఉండండి. ఒకటి రూమ్లో మీరు నీట్గా రాసుకోవడానికి ఒక నోట్సు, రఫ్ నోట్స్ క్లాస్ రూమ్లో రఫ్ నోట్స్గా చూసుకోండి. అప్పుడు ఏమైందంటే ఎగ్జామినేషన్కి ప్రిపరేషన్ చాలా ఈజీగా ఉంటుంది. డైరెక్ట్ బుక్స్లోకి జంప్ అవ్వమాకండి. ప్రొఫెసర్ చెప్పేటప్పుడు ఆ మ్యాటర్ రాసుకోండి. తర్వాత మళ్ళీ టెక్స్ట్ బుక్ల్లో ఏం చేస్తారంటే ఈ ప్రొఫెసర్ చెప్పిన నోట్స్ని టెక్స్ట్ బుక్స్ని రెండింటిని మిక్స్ చేసి మీ యొక్క నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, చేసుకుంటే మంచిది. తర్వాత faculty will share the PDFs and PPT defined boundary study. వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఆన్లైన్లో కొంతమంది పీడిఎఫ్ పీపీటీ ఇస్తున్నారు, స్టడీ ప్రొఫెసర్ మెటీరియల్ కూడా ఇస్తున్నారు. It defined boundary అనమాట, అక్కడ వరకే వాళ్ళు ఇస్తారు. ఆ బౌండరీలో ఆ మ్యాటరే చదువుకోండి, వేరే వేరే చదువుకోవద్దు. Solve the problems as own as మరి మీ ఓన్గా ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి ట్రై చేయండి. ఎగ్జాంపుల్స్ ఉంటాయి కదా, సపోజ్ మ్యాథమెటిక్స్లో ఉన్నాయి. మ్యాథమెటిక్స్లో ఏంటంటే కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయి, కొన్ని ఎక్సర్సైజెస్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ముందు ఎగ్జాంపుల్ ప్రాబ్లం చేసిన తర్వాత మీరు ఎక్సర్సైజ్ ప్రాబ్లం చేయండి. యాజ్ ఎర్లీ మరి చేస్తే మీకు మరి ప్రాక్టీస్ చేయాలి ఎక్కువగా. Separate note books for each subject, నేను ఆల్రెడీ చెప్పాను కదా. సపరేట్ సబ్జెక్టు ఈచ్ అంటే ఒక్కొక్క సబ్జెక్ట్కి రెండు నోట్స్లు పెట్టుకోండి, ఒకటి క్లాస్ నోట్స్, ఒకటి ఇంటికాడ నోట్స్, అంటే మన రూమ్లో హాస్టల్లో ఉండే notes. Try to maintain good attendance, at least 19% attendance చేయండి. Will good in impression, try to get impression from the faculty అమ్మ, గుర్తుపెట్టుకోండి. మీరు ఏదన్నా డౌట్ క్లాస్ రూమ్ అయిన తర్వాత ఏదన్నా డౌట్ ఉంటే వాళ్ళ స్టాఫ్ రూమ్కి వెళ్ళి అడిగితే ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మన ఫ్యాకల్టీ మెంటాలిటీ ఏ విధంగా ఉంటుందంటే ఒక స్టూడెంట్ వచ్చి ఏదన్నా డౌట్ అడిగాడు అనుకో, ఈ డౌట్ మరి ఆ ప్రొఫెసర్ క్లారిఫై చేసినప్పుడు అతనికి ఈ స్టూడెంట్ బాగా ఇంట్రెస్ట్గా ఉన్నాడు అని ఒక మీలో ఒక ఇంప్రెషన్ వచ్చి రేపు మార్క్స్ కూడా ఆ విధంగా మీకు ఈ స్టూడెంట్కి ఇంకా 2 మార్కులు వేయాలి, 3 మార్కులు వేయాలి, 1 మార్కులు వేయాలి అనే విధంగా ఉంటుంది, ఇంప్రెషన్ కూడా ఉంటుంది. తర్వాత online resources if you didn't understand as per the seniors advisor. తర్వాత ఆన్లైన్ రిసోర్సెస్ కొన్ని ఆన్లైన్లో కొన్ని ఉంటాయి, అంత చెత్త చెత్త చూసుకోము అక్కడ, మీకు కావాల్సిన కంటెంట్ అనే ఆన్లైన్లో చూసుకుని if you don't understand, మీకు అర్థం కానప్పుడు యాజ్ పర్ సీనియర్స్ అడ్వైస్. సీనియర్స్ని మీకు వెళ్ళిన దాన్ని సపోజ్ ఫస్ట్ ఇయర్ చేరారు, సెకండ్ ఇయర్ సీనియర్స్ని మీరు కన్సల్ట్ అవ్వండి.
అసలు ఏంది, ఏ సబ్జెక్ట్ కష్టమో, ఏ సబ్జెక్ట్ టఫ్గా ఉంటుంది, ఏ సబ్జెక్ట్ ఈజీగా ఉంటుంది. సెకండ్ ఇయర్ స్టూడెంట్ని అంటే థర్డ్ ఇయర్ స్టూడెంట్స్ని అవసరం లేదమ్మా. మీరు సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ని కన్సల్ట్ అయినప్పుడు వాళ్ళ యొక్క అనుభవం చెప్తారు మీకు. సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ని కన్సల్ట్ అయినప్పుడు వాళ్ళకి బాగా గుర్తుంటుంది కాబట్టి, ఇప్పుడు థర్డ్ ఇయర్ ఫైనల్ ఇయర్ వెళ్ళిపోయే వాళ్ళకి చూస్తే వాళ్ళకి ఫస్ట్ ఇయర్ ఏం జరిగిందో వాళ్ళు మర్చిపోతారు కదా. సెకండ్ ఇయర్ స్టూడెంట్స్కి ఇంకా బాగా గుర్తుంటుంది. సినిమా ఇప్పుడు నిన్న చూశారు, ఇప్పుడు బాగా గుర్తుంటుంది. అంతేకాని ఎప్పుడో 1 ఇయర్ చూసిన సినిమా ఇప్పుడు గుర్తుండాలంటే గుర్తుండదు కదా. అందుకని సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ని ఎక్కువగా అడగండి. తర్వాత మీరు సెకండ్ ఇయర్కి వెళ్ళారనుకోండి, థర్డ్ ఇయర్ స్టూడెంట్స్ని అడగండి. థర్డ్ ఇయర్కి వెళ్ళారనుకో ఫోర్త్ ఇయర్ స్టూడెంట్స్ని అడగండి. ఈ విధంగా మరి ఫోర్త్ ఇయర్కి వెళ్ళారనుకో అవుట్ గోయింగ్ స్టూడెంట్స్ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకోండి. ఈ విధంగా గుడ్, మరి ఈ పాయింట్స్ గుడ్ పీర్ నెట్వర్క్, మరి మంచి ఫ్రెండ్స్ అమ్మ. మీరు ఫ్రెండ్స్తోనే మీ యొక్క లైఫ్ ఆధారపడి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని చెడగొట్టేదానికి కొన్ని యూనివర్సిటీలు కాలేజీల్లో కూడా ఈ యొక్క మందు కూడా తాగుతారు. అలాంటి మానుకోండి. దానివల్ల ఏంటంటే అదొక వ్యసనంగా మారిపోయి మీ యొక్క లైఫ్ స్పాయిల్ అయ్యే అవకాశం ఉంది. మరి అది స్మోకింగ్ అని డ్రింకింగ్ అని అవాయిడ్ చేయటానికి ట్రై చేయండి. ఆ జోలికి వెళ్ళొద్దు. మాకు ఏదో ఒక వంక చెప్పి నాకు హెల్త్ ప్రాబ్లం ఉందని కొంతమంది బలవంత పెడతారు. బలవంత పెట్టినప్పుడు నాకు రీసెంట్గా ఏదో హెల్త్ ప్రాబ్లం ఉందని ఏదో ఒకటి చెప్పండి. హెల్త్ ప్రాబ్లం అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని అవాయిడ్ చేయండి. లేదు మా పేరెంట్స్ తాగొద్దని అంటే వాళ్ళు బలవంతంగా తాగేస్తారు. నాకు హెల్త్ ప్రాబ్లం ఉంది, నాకు ఇది చేస్తే మళ్ళీ అలాంటి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది, డాక్టర్స్ వద్దన్నారు, ఏదో ఒకటి చెప్పండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇది ఇలాంటిది మీకు పీర్ నెట్వర్క్ గుడ్ ఫ్రెండ్స్ ఉండాలమ్మ. గుడ్ ఫ్రెండ్స్ ఉంటేనే మీకు CGPA కూడా మంచిగా వస్తుంది. మరి మరి హెల్తీగా ఉండండి, మరి హెల్తీగా ఉండండి. All the best student. మరి దీనికి సంబంధించిన మీరు ఇంట్లో మరి హోమ్ సిక్గా ఉంటే మీరు ఆల్రెడీ ఇప్పుడు అంతా ఏంటంటే ఇంతకుముందు మా టైంలో 20-25 ఇయర్స్ బ్యాక్ ఏమీ లేదు, అసలు ఫోనే చాలా కష్టంగా ఉంది. తర్వాత వచ్చినాయి అనుకోండి మొబైల్ ఫోన్స్, ఇప్పుడైతే వీడియో ఫోన్స్ వచ్చినాయి, ఇబ్బంది ఏమీ లేదు. కాబట్టి మీరు హోమ్ సిక్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ అనుకోండి. ఎందుకంటే కొద్దిగా పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి స్టూడెంట్స్ అందరూ కూడా 18+ స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి హోమ్ సిక్ అవ్వరు. కొంతమంది అవుతారు, కాకపోతే ధైర్యంగా ఉండండి, ఎక్కువ మీ యొక్క పేరెంట్స్తో మాట్లాడండి, అట్లా మీకు ధైర్యం చెప్తారు. మీరు వేరే వాళ్ళని మీ యొక్క ఊరు దగ్గరలో ఉన్న వాళ్ళతో ఎక్కువ మాట్లాడండి. ఎక్కువ మాట్లాడితే కాలేజ్ విషయాలు అవన్నీ మాట్లాడుకుంటే ఆ ఊరు విషయాలు కానీ ఎక్కువ మాట్లాడుకుంటే ఆ హోమ్ సిక్ అనేది తగ్గిద్ది మీకు. సపోజ్ ఒక స్టూడెంట్ నేను ఎక్కడికో వెళ్తాను, ఢిల్లీ IIT వెళ్ళాను, అక్కడ ఇంకో తెలుగు స్టూడెంట్స్ మన ఏరియాకి దగ్గరలో ఉన్న స్టూడెంట్స్తో నేను మాట్లాడినప్పుడు మీరు హాస్టల్కి వెళ్ళిన మెస్కి వెళ్ళేటప్పుడు ఎక్కువగా ఏంటంటే మీ యొక్క ఆ బ్రాంచ్ వాళ్ళు కాకుండా మిగతా బ్రాంచ్ వాళ్ళతో కూడా కలిసి వెళ్ళి గ్రూప్గా వెళ్ళి తినండి. గ్రూప్గా వెళ్ళి తింటే అదొక ఫ్యామిలీ టైప్ లాగా ఉంటుంది, మీకు కూడా హోమ్ సిక్ ఉండదు. ఇండివిజువల్గా వెళ్ళొద్దు, మీకు మెస్కి వెళ్ళండి. అక్కడ జిమ్స్ ఉంటాయి, అదే జిమ్స్ మరి ప్రతి కాలేజీలో హాస్టల్స్లో జిమ్స్ ఉంటాయి, లోకల్ కాలేజీల్లో కూడా జిమ్స్ ఉంటాయి.
మరి ఫస్ట్ ఇయర్ బీటెక్ IIT ఎన్ఐటిలో ఏ విధంగా ఉండాలి, లోకల్ కాలేజీలో బీటెక్లో మరి చేయవలసిన పనులు ఇవి. ఇలా ఉంటే మీకు మంచి పర్సంటైల్, మంచి సీజీపీఏ వస్తుందమ్మా. మనం చూస్తున్నాము స్టూడెంట్స్ అందరు కూడా అంత అన్ని లక్షల శాలరీ వచ్చింది, ఇంత సిటీసీ వచ్చింది, ఇంత ప్యాకేజీ వచ్చిందని. ప్యాకేజీ ఎలా వస్తుంది? వాళ్ళు మంచిగా పెర్ఫార్మెన్స్ చేస్తే వాళ్ళు 1 to 4 years, మరి బీటెక్ ఫస్ట్ ఇయర్ నుంచి ఫోర్త్ ఇయర్ వరకు కరెక్ట్గా ఉంటేనే అంత ప్యాకేజ్ వస్తుంది. అంత క్రమశిక్షణగా ఉంటేనే ఇంత ప్యాకేజ్ వస్తుంది. ఏ క్రమశిక్షణ లేకపోయినా మీరు తప్పు రాంగ్ డైరెక్షన్లో వెళ్ళిపోతే అంత ప్యాకేజీ కూడా జీరో, లక్ష లక్ష రూపాయలు కూడా మీకు 3 lakhs 4 lakhs annum package కూడా రాదమ్మా. అందుకని మంది అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా క్లాసులు స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఆల్ the best మీ యొక్క కెరీర్లో ఆల్ the best చెప్పిన. ఇప్పుడు నుంచి మీ యొక్క జర్నీ స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు నుంచి మీకు ఈ 4 ఇయర్సే మీ జర్నీని డిసైడ్ చేస్తుందమ్మా. అది గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ 4 ఇయర్స్ జర్నీని decide. All the best student. Thank you, bye.